నా ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని అడుగుతా ఉన్నాను. Thank you.
శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మీరు ఇలాగే పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈరోజు మన వీడియోలో మనం టాపిక్ ఏం తెలుసుకుందామంటే అప్పు. అబ్బో, ఇదో పెద్ద సబ్జెక్ట్ కదండి. అప్పు అంటే చాలా పెద్ద సబ్జెక్ట్. అది అందరికీ పెద్దదే, అందరికీ చిన్నదే. ఈ అప్పు అనేది మాట్లాడుకోవటం అంటే మొదలు పెడితే ఈ అప్పు గురించి రోజులు, గంటలు, తరాలు, జీవితాలు గడిచిపోతాయి. ఓకే, నా ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అప్పు గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. అప్పు గురించి మాట్లాడుకోవాలంటే ముందు మనకి ఎన్ని అప్పులు ఉన్నాయి, అసలు అప్పు లేనివాడు ఈ భూప్రపంచం మీద ఉన్నాడా అని మనం మాట్లాడుకోవాలి. ఉన్నారా అండి అప్పు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? చెప్పండి. నేను కూడా ఉన్నాను. ఎందుకంటే నాకు పెద్దగా అప్పులు ఏం లేవండి. నాకు 25,000 అప్పు మాత్రమే ఉంది. అది కూడా అప్పు అని నేను అనుకోను. ఎందుకంటే ఒక 5,000 ఒకరికి ఇవ్వాలి, 5,000 ఒకరికి ఇవ్వాలి, అంతవరకే. ఉన్న 15,000 నేను చిట్టి దాంట్లో ఉన్నాను అనమాట. అయితే ఈ అప్పు విషయంలో, ఈ చిట్టి విషయంలో నన్ను ఒకళ్ళు ఒక మాట అన్నారు. నేను ఇల్లు కోసం చేశానండి. ఒకళ్ళు అన్నారు, మీరు చిట్టి కడుతున్నారు, చిట్టి పాడేసి ఇల్లు కట్టారు అంటే అది మీకు అప్పుతో సమానమే కదా అన్నారు. నేనైతే దాన్ని అప్పుగా తీసుకోనండి. ఎందుకు తీసుకోనంటే, అప్పు అంటే నాకు ఇంటికి అవసరమో ఒక 5 లక్షలు అనుకోండి, 5 లక్షలు తెచ్చేస్తాను. అప్పు తెచ్చేస్తే దానికి నేను వడ్డీ కడతాను. ఓకే, వడ్డీ ఎంత కడతాను? 2 రూపాయలు వడ్డీ చేస్తున్నా, 5 రెళ్ళు 10,000 నేను వడ్డీ కట్టాల్సి వస్తుంది. కానీ నేను ఇక్కడ చిట్టి పాడింది లాస్ట్కి పాడాను. అంటే ఎంతకు పాడాను? 1,00,000 రూపాయలు చిట్టి అనుకోండి, 70,000కి లాస్ట్కి పాడాను. లాస్ట్కి పాడినప్పుడు నేను ఇంట్రెస్ట్ కట్టట్లే, విత్ ఇంట్రెస్ట్ అన్నీ కలిపే నేను నెలకి ఇంతని పాట వస్తే బోనస్ పోను అన్ని పోను నేను కడుతున్నాను. అంటే నేను అక్కడ 30,000 సేవ్ అయినట్టే కదండి. ఎంతవరకు కడతాను దాన్ని? నేను 20 మంత్స్ నేను కడతాను. ఆ 1 lakh చిట్టి తీరిపోయింది అనుకోండి, నేను కట్టాల్సిన పని లేదు. మళ్ళీ నేను కావాలంటే వేసుకుంటాను, లేకపోతే లేదు. కానీ ఈ 5 లక్షలు అప్పు తీసుకుని కట్టుకున్నాం అనుకోండి, మన జీవితాంతకాలం వడ్డీ కట్టాలి, వాడికి 5 లక్షలు తిరిగి ఇవ్వాలి. నేను ఈ 1,00,000 రూపాయలు నేను తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు కదండి. కాబట్టి నేను చిట్టి బెటర్ అంటాను, అప్పు తప్పు అంటాను. అయితే అప్పు చేయలేని వాళ్ళు ప్రపంచం మీద లేరా అంటే ప్రతి ఇంట్లో అప్పు చేసేవాళ్ళు ఉన్నారండి. ప్రతి ఇంటికి అప్పులు ఉన్నాయి. అయితే ఈ అప్పులు ఎందుకు చేస్తారంటే 4 విషయాల్లో అప్పులు చేస్తారండి. ప్రతి మనిషి చేసేది 4 విషయాల్లో అప్పులు చేస్తారు. First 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 health కోసం అప్పులు చేస్తారు.
సెకండ్, చదువు కోసం అప్పులు చేస్తారు. ఈ విద్యా వైద్యం అనేది ప్రజెంట్ మార్కెట్లో కొనుక్కుంటున్నామండి, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం, అంతేకాని ఎవరో స్వతహాగా సంపాదించుకోలేకపోతున్నాం అండి. మూడోది, రిలేషన్షిప్స్ కోసం అప్పులు చేస్తారు. అంటే ఫ్యామిలీస్లో ఏదైనా ప్రాబ్లం వస్తే అప్పులు చేస్తారు. నాలుగోది ఏంటంటే మన లగ్జరీస్ కోసం అప్పులు చేస్తారు. కరెక్టేనండి? నేను ఒకప్పుడు లగ్జరీస్ కోసం అప్పులు చేశాను, బాగా బుద్ధి వచ్చి మూతిపళ్ళు రాలిపోయాక మానేశాను అన్నమాట. ఓకే, లగ్జరీస్ కోసం అంటే నా లగ్జరీస్ కోసం అనుకున్నారు, నా లగ్జరీస్ కోసం కాదండి, నన్నేదో ఉద్ధరించేస్తారని నా ఫ్యామిలీ లగ్జరీస్ కోసం నేను అప్పులు చేశాను అనమాట. ఓకే, ఇది మాత్రం నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్, ఇప్పుడు అప్పు అనేసరికి చాలా మంది భయపడిపోతారు. అప్పు అనేది అసలు భయపడాల్సిన అవసరమే లేదు. అదేంటంటే మీకు అప్పు లేదు కాబట్టి మీరు అలా చెప్తారు, మాకు 10 లక్షలు అప్పు ఉంది, మాకు 20 లక్షలు అప్పు ఉంది, ఎంత అప్పు మేము తీర్చాలి, ఇన్ కేస్ మేము వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మేము రిటైర్ అయిన డబ్బులన్నీ వాడు అప్పుకే వస్తాయి, మాకేమీ ఉండవు అని మీరు అంటారు. అదే బిజినెస్ చేసే పర్సన్ అనుకో, నేను బిజినెస్లో లాస్ అయ్యానండి కాబట్టి నేను అప్పు తీర్చాలి అంటారు. ఓకే, అది కూడా కరెక్టే. ఇంకొక చిన్న చిన్న జాబ్స్, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, అమ్మ మాకు పొట్టగడక, మేము పొట్ట గడవట్లేదు అందుకని అప్పు చేసి బిజినెస్ పెట్టాం, అదేమో రోజు రోజుకి ఏ రోజుకి వచ్చింది ఆ రోజే మాకు సరిపోతుంది, ఇంకా అప్పు ఎలా తీర్చాలి అంటారు. ఇదే కదండి మీ పాయింట్. మీ పాయింట్స్ అన్నీ కరెక్టే. ఇప్పుడు ఎంప్లాయీ అప్పు ఎలా తీర్చాలో చెప్తాను చూడండి. ఒక ఎంప్లాయీ అప్పు ఎందుకు చేస్తాడండి? పిల్లల చదువు కోసం కానీ, హెల్త్ కోసం కానీ, లేదా తన యొక్క ఫ్యామిలీని సరిగ్గా చూసుకోవటం కోసం కానీ అప్పులు చేస్తాడు. ఇంకొక అప్పు ఎందుకు అవుతారో చెప్పనండి, జెంట్స్ ఎక్కువ అవుతారు ఇందులో. ఎందుకు అవుతారంటే వాళ్ళకున్న వ్యసనాల ద్వారా అప్పులు అవుతారు. దాన్ని మనం ఏం చేయలేము, అది వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, అది మనం ఏం చేయలేము, వాళ్ళే తెలుసుకుని దాని నుంచి తప్పించుకోగలగాలి. ఓకే, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంప్లాయీస్ ఎలాగ అప్పులు తీర్చుకోవాలి? వాళ్ళకి రిటైర్మెంట్ ఉంది, రిటైర్మెంట్ అయిన డబ్బులు వచ్చే వరకు మనం ఎలా వెయిట్ చేయాలి? వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఎంత అప్పు చేశారో చూడండి. మీ అప్పు అంతా ఒక చోట రాయండి, ఒక లిస్టు అప్పు రాసేయండి. ఒక లిస్ట్, ఇది అప్పు లిస్టు. ఇది మీకున్న అసెట్స్, మీకు ఏమున్నాయి, మీకు ప్రాపర్టీ ఉందా, లేదా మీకు పొలం ఉందా, లేదా మీ ఇంట్లో బంగారం ఉందా, ఏముందో చూడండి. ప్రాపర్టీ ఉంది, ఓకే. నెక్స్ట్ బంగారం ఉంది, ఓకే. తర్వాత ఇంకోటి మీకు ఏ పొలమా ఉందా లేదా అది కూడా చూసుకోండి. ఎంత ఎంత ఉందో చూడండి. ప్రతి ఎంప్లాయీకి ఇల్లు ఉంటుంది, ఇంట్లో ఆడవాళ్ళ ఒంటి మీద బంగారం ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకే, ఇది చూడండి. ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ అప్పుకు సరిపోతున్నాయా లేదా చూడండి ఫస్ట్. ఓకే, ఈ ప్రాపర్టీస్ అన్ని అప్పుకు సరిపోతున్నాయా లేదో చూడండి.
టాలీ వేసుకోండి, మీకు తెలిసిపోతుంది కదా ఎంత అవుతుంది ఏంటి అనేది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. టాలీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మీ రిటైర్మెంట్ ఎంత దూరంలో ఉంది, ఇప్పుడు ఒక 10 ఏళ్ళు ఉంది, 15 ఏళ్ళు ఉంది. ఇప్పుడు వచ్చి మీ శాలరీ ఎంత, 1 లక్ష రూపాయలు వస్తుందా, 70,000 వస్తుందా, 50,000 వస్తుందా, అది కూడా ఒక పక్కన రాసుకోండి. ఒక 70,000 వచ్చి, ఒక 70,000 శాలరీ ఉందనుకుందాం, అంటే 10 ఏళ్ళు, 10 12 అంటే సంవత్సరానికి 12 నెలలు, 10 12 లెక్క వేయండి, ఎంత వస్తుందో అమౌంట్ చూడండి. అంటే మీ శాలరీ చూసుకోండి. శాలరీ చూసుకున్నారు, ఇక్కడ మీకు అప్పు ఎంత ఉందో చూసుకున్నారు, ఇక్కడ మీకు ఎంత ప్రాపర్టీ ఉందో చూసుకున్నారు. ఓకే, ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా చెప్తున్నాను వినండి, అందరూ నా మీద పడిపోవద్దు. ఇది నేను చేసిన పని కాబట్టి నేను చెప్తున్నాను. అంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కాకపోవచ్చు, బట్ నేను ప్రైవేట్ ఎంప్లాయీ అయినా నేను చేసిందని మీకు చెప్తున్నాను. ముందు ఎంత ప్రాపర్టీ ఉందో ముందు ప్రాపర్టీని అర్జెంటుగా తీసేయండి. ఓకే, తీసేసి ఎంత వస్తుందో చూడండి. ఆ వచ్చింది అమ్మేయండి. ఈ ప్రాపర్టీస్ అమ్మే విషయంలో, గోల్డ్ తాకట్టు పెట్టి లేదా గోల్డ్ తీసేసే విషయంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూర్చోపెట్టండి. ఇదిగో ఈ పరిస్థితి వల్ల ఈ పర్సన్ కోసం, లేదంటే కూతురు కోసం, లేకపోతే కొడుకు కోసం, చదువు కోసం, నీ హెల్త్ కోసం నేను ఇంత అప్పు చేశాను, ఇవన్నీ తీర్చాలి. నా సర్వీస్ చూస్తే ఇంత ఉంది, రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ డబ్బులు కూడా నాకు రావచ్చు రాకపోవచ్చు. ఇప్పుడు నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఏం చేయాలి, అప్పు తీర్చాలని నేను అనుకుంటున్నాను. ఈ అప్పు తీర్చడం కోసం మనకున్న ఈ పొలము ఇల్లు ఉంది, ఇది నీ దగ్గర ఉన్న బంగారం, ఇంట్లో ఉన్న బంగారం ఇది తీసేస్తే నేను మొత్తం క్లియర్ అయిపోతాను, కాబట్టి నాకు మెంటల్ టెన్షన్ ఉండదు, నేను ఉద్యోగం చేసుకోగలుగుతాను అని చెప్పి చెప్పండి. వాళ్ళని ఒప్పించండి, కూర్చోపెట్టి మాట్లాడండి. మాట్లాడితే ప్రతి మహిళ ఒప్పుకుంటుందండి. మీరు అబద్ధాలు చెప్తే క్షమించదేమో కానీ కూర్చుని మాట్లాడితే ప్రతి మహిళ ఒప్పుకుంటది ఈ రోజుల్లో. ఈ రోజుల్లో ఏంటంటే భర్త మాట ఏ మహిళ అయినా ఒప్పుకుంటది. కానీ ఈ మగవాళ్ళు ఏం చేస్తారంటే బయట చెప్పేది ఒకటి, తను చేసేది ఒకటి, ఇంట్లో చెప్పేది ఒకటి. ఇలాగ చేయడం వల్లే రిలేషన్షిప్స్ దెబ్బతింటున్నాయి, రిలేషన్షిప్స్ లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అప్పులు పెరుగుతున్నారు. ఫస్ట్ ఈ పని చేయండి, కూర్చోబెట్టండి, మాట్లాడండి. ఓకే, మాట్లాడేశారు, ఒప్పుకున్నారు, అన్నీ అయిపోయింది. మొత్తం మీ దగ్గరున్న ప్రాపర్టీకి గోల్డ్కి అప్పులు సరిపోయినాయి అని అనుకున్నప్పుడు తీసి పడేయండి. తీసి పడేసి అప్పు తీర్చేయండి. ఫస్ట్ అప్పు వెళ్ళిపోద్ది. అప్పు వెళ్ళిపోతే మీరు ఎంత మనశ్శాంతిగా ఉంటారంటే, ఎంత అన్నం తిన్నా ఒంటికి వంట పడుద్ది, కొంతసేపు నిద్రపోయినా మనసుకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. లేదంటే దాని వల్ల పడ్డ ఇబ్బందులు మామూలుగా ఉండవు. ఇంక వచ్చిన జీతం అంతా వెళ్ళిపోతే మీరు ఏం తింటారండి? పిల్లలకి ఏం పెడతారు? భార్య పిల్లల్ని ఎలా పోషిస్తారు? తల్లిదండ్రులను ఎలా పోషిస్తారు? ఓకే, తీసేశారు. తీసేసిన తర్వాత మీకు శాలరీ వస్తుంది కదా, ప్రతి నెల మీరు అప్పు ఉన్న ల్యాండ్ తీస్తారు కాబట్టి శాలరీ వస్తుంది. శాలరీలో డివైడ్ చేయండి. ఇంటికి ఇంత మాత్రమే ఖర్చు పెడతాను అంటే ఒక 70,000 శాలరీ, 25,000 ఖర్చు పెట్టండి, 5,000 రెంట్ పోయినా ఉన్న 20,000 మీకు ఇంట్లో ఎక్కు తెక్కలు తినొచ్చు. ఓకే, కొన్ని రోజులు లగ్జరీస్ మానేయండి, కొన్ని రోజులు నెసెసిటీస్ మానేయండి. మానేసి మొత్తం ఒక 25,000లో అన్నీ అవగొట్టుకోండి. ఇంకా 50,000 ఉంటాయి. ఈ 50,000లో 40,000 పక్కకి వేసుకోండి. ఇంకా అది తీసే పని ఉండదు, ఇంకా అసలు దాంట్లోంచి రూపాయి కదపొద్దు మీరు. ఓకే, ఇంకెంత ఉంటాయి? 10,000 ఉంటాయి. ఈ 10,000 పక్కకు పెట్టండి. ఎందుకంటే ఈ 10,000 వల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఎప్పుడైనా హెల్త్ బాగోకపోయినా, లేదంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఏ పెళ్ళికైనా వెళ్ళాల్సి వచ్చినా ఈ 10,000 మీకు చాలా, ఎక్కడంటే ఇక్కడ ఏదో అంటారు చూడండి, ఒక దేవుడు మనకు వరవిస్తే ఎలా ఉంటది అన్న స్టేజ్లో ఈ 10,000 మనకు ఉపయోగపడతాయి. ఈ 40,000 ఉంచారు చూసారా, ఈ 40,000 దాచేశారు కదా, అవి ఒక 10 నెలలు దాయండి, 10 4 44 లక్షలు అవుతుంది. 4 లక్షలకే గోల్డ్ కొనేయండి, ఎంత వస్తే అంత, లేకపోతే నెల నెల కొట్టారా నెల నెల కొనేయండి. కొనేసి పక్కకు పెట్టండి. లేదు 30,000 దాయండి, ఉన్న ఈ 10,000 తోటి 2 లక్షలు 2 చిట్టీలు వేయండి. 2 చిట్టీలు వేసి 2 చిట్టీలు శుభ్రంగా 20 నెలలు ఆగండి, అవి 2 లక్షలు వస్తాయి. ఈ 30,000 పక్కన పెడితే 10 3 33 లక్షలు వస్తాయి. ఈ 2 లక్షలు ఈ 3 లక్షలు కలిపితే 5 లక్షలని. ఈ 5 లక్షలతో మీరు ఎక్కడైనా స్థలం కొనుక్కోండి, ప్రాపర్టీ కొనుక్కోండి. 5 లక్షలకి ప్రాపర్టీ వస్తుందా? విలేజెస్ లో అయితే వస్తుంది. మీరు రిటైర్ అయిపోయాక వెళ్ళి విలేజెస్ లో ఉండండి. విలేజెస్ లో ఉన్నంత సేఫ్టీ లేదు, విలేజెస్ లో ఉన్నంత మంచి ఎన్విరాన్మెంట్ కూడా మీకు ఎక్కడా దొరకదు. కొనండి. లేదు సిటీలోనే కొనుక్కుంటానండి, కోటి రూపాయలు పెట్టి కొనేస్తానండి నేను, ఓ 2 కోట్లు పెట్టి ఇల్లు కొనేస్తానండి, నాకు లగ్జరీగా బతకాలని ఉందంటే బతకొచ్చు, అది కూడా బతకొచ్చు. ఎలా చెప్తాను వినండి. 5 లక్షలు దాచారు కదా, ఈ 5 లక్షలని ఫిక్స్డ్ డిపాజిట్ వేయండి, మళ్ళీ 5 లక్షలకి చేయండి. ఇలాగ మీరు రిటైర్ అయ్యేసరికి ఇంచుమించుగా మీ చేతిలో 20 లక్షలు ఉంటాయి ఏమండి. అంటే 10 సంవత్సరాల సర్వీస్కే నేను చెప్తున్నాను. ఎక్కువ సర్వీస్ అయితే ఎక్కువ సర్వీస్కి ఎక్కువే వస్తుంది, తక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. 10 లక్షలు అంటే ఇంచుమించు 10 లక్షలు వస్తాయి. మీరు రిటైర్ అయ్యేసరికి ఎంత వస్తుందండి? తక్కువలో తక్కువ చూసిన ఒక 50-60 లక్షలు వస్తుంది కదండి. 50-60 లక్షలు వచ్చినప్పుడు ఈ 10 లక్షలు ఈ ఇందులో 50 లక్షలు అప్పుడు మీకు పెన్షన్ వస్తుంది, ఓకేనా? ఈ 10 లక్షలు ఇందులో 50 లక్షలు కలిపితే 60 లక్షలు అవుతుంది. 60 లక్షలకి మీకు ఉండడానికి ఇల్లు దొరకదండి? దొరకదంటారా? అపార్ట్మెంట్లో ఫ్లాట్ దొరకదంటారా? మీకు అది సరిపోదంటారా? మీరు బ్రతకడానికి మీకు సరిపోదంటారా? అంటే లగ్జరీగా బతకాలనుకుంటే పెన్షన్లో డబ్బులు తీసి బతకండి, ఒక కారు కొనండి. లేకపోతే ఎప్పుడు కూడా కారు కొనకండి. నేను ఎందుకు చెప్తానంటే నాకు కారు కొనుక్కోవాలనే ఆలోచన ఉంది, నాకు చాలా ఇష్టం కారు అంటే, కారులో తిరగడం అంటే కూడా చాలా ఇష్టం అండి నాకు. ఎందుకంటే ఆ కారులో ఉన్న మజా వేరే అండి. ఎవరైనా సరే చూడండి, నేను కారులోనే ఎక్కువ ప్రయాణం చేయడానికి ఇష్టపడతాను. బస్సులు, ట్రైన్లు దాన్ని కాకుండా కారులో జర్నీ చేయడానికి చాలా ఇష్టపడతాను. అయితే కారులో వెళ్ళాలని అనుకుని ఎక్కడికైనా వెళ్ళండి, రెంట్కి తీసుకోండి. ఒక 3,000తో వదిలి, రోజుకు 3,000 తీసుకుంటాడా? 3,000తో వదిలిపోద్ది. హాయిగా కారు జర్నీ ఆ రోజంతా కారుకి మనమేనండి వానరు, చక్కగా తిరగొచ్చు. మళ్ళీ ఆడు కారు ఆడికి ఇచ్చేయండి, హ్యాపీగా ఇంటికి వచ్చేయండి, మీ పని మీకు అయిపోద్ది, కారులో వెళ్ళినట్టు ఉంటుంది, బాగుంటుంది. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత స్మాల్ బిజినెస్ మెన్స్ ఎలాగా అప్పు తీర్చుకోవాలి, మీ బిజినెస్ ఏంటో చూడండి, మీరు ఏం అమ్ముతున్నారో స్టాక్ చూసుకోండి, మీకు ఎంత అప్పు ఉందో చూడండి, అప్పులను పిలవండి, కూర్చోపెట్టండి ఒకసారి.
అప్పులోళ్ళని పిలిచి కూర్చోపెట్టండి. కూర్చోపెట్టి వాళ్ళతో చెప్పండి, బాబు ఇది నా బిజినెస్ ఇలా ఉంది, నేను నా దగ్గర స్టాక్ ఎంత ఉంది, నేను ఈ టైంకి నేను ఈ టైంకి అయితేనే నేను అప్పు తీర్చగలుగుతాను, ఇంత ఆ తర్వాత ముందుకి నేను తీర్చలేకపోతాను, మీకు అందరికీ ఇష్టమేనా? ఓకే, మీకు ఇష్టం లేదు ఇంకోటి నా స్టాక్ ఎంత ఉంది, ఇది అమ్మితే ఎంత వస్తుంది, షాప్ తీసేసుకోండి, షాప్ మీరు హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి. హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎంత వస్తుందో చూడండి. నేను ఇంతకు మించి ఇవ్వలేను, నా దగ్గర ఇంక వేరే ప్రాపర్టీస్ కూడా లేవు కాబట్టి నేను ఇవ్వలేను, ఇదే బిజినెస్ నాది, ఇంతవరకే మాత్రమే నేను చేయగలుగుతాను కాబట్టి అని ఒకసారి చెప్పండి. చెప్పి మిగిలింది ఇంకా లేదు, కొంతమంది ఊరుకోరండి, కొంతమంది పేచి పెడతా ఉంటారు. కొంతమంది పేచి పెట్టినప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో వైఫ్తో మాట్లాడండి, ఇలా ఉంది, ఇలాంటి పరిస్థితి ఉంది, నీ దగ్గర గోల్డ్ ఎంత ఉంది, మన దగ్గర ఎంత అసెట్స్ కానీ ప్రాపర్టీస్ కానీ ఏమన్నా ఎంత ఉన్నాయి, అవి తీసేద్దాం అనుకుంటున్నాను, మళ్ళీ నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి మళ్ళీ మీరు మరి ఇక్కడ ఇంకోటి మీరు అడగొచ్చు, అమ్మా మరి మీరు ఇలా చెప్తున్నారు, మళ్ళీ బిజినెస్ పెట్టాలంటే ఇన్వెస్ట్మెంట్ కావాలి కదా, ఇన్వెస్ట్మెంట్ కావాలంటే మరి నేను మళ్ళీ అప్పు చేయాలి కదా అంటారు. అక్కర్లేదండి, మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ బిజినెస్ గురించి తెలుసు కదా, ఏ బిజినెస్ చేస్తే మీరున్న బిజినెస్ అంటే మీరు చేసే బిజినెస్ గురించి మాట్లాడుతున్నాను, మీరు ఏ బిజినెస్ చేస్తున్నారో మీకు తెలుసు, తెలిసిన దాని మీద మీరు బిజినెస్ ఈజీగా చేయగలుగుతారు. అప్పుడు దానికి ఎంత పెట్టుబడి ఉంది, పెట్టుబడి మైండ్తో పెట్టండి, మనీతో కాదు. మనీ కూడా అవసరం ఉంటుంది. మీరు గోల్డ్ తీసేద్దామని అనుకున్నారు కదా అప్పు తీర్చడానికి, మీరు వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడారు కదా, నేను ఎంత అప్పు ఇవ్వగలను, ఇంతే చేయగలను, గోల్డ్ నా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ ఎంత ఉన్నాయి, లేదంటే నా దగ్గర షాప్లో ఎంత స్టాక్ ఉంది, ఈ స్టాక్ మీరు తీసుకోండి, నేను అప్పు తీర్చలేను, ఇదే పరిస్థితిలో నన్ను కూర్చోబెట్టి మాట్లాడండి. కొంతమంది ఉంటారు, బాబు నువ్వు ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు, నువ్వు ఇవ్వి అని చెప్తారు. కొంతమంది అంటారు పేచీ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఇలాగా అలాగా మనుషులు చాలా రకాలు ఉన్నారు కదండి, మరి ఉంటారు. కాబట్టి ఇద్దరికి మీరు సర్ది చెప్పండి. సర్ది చెప్పిన తర్వాత తీసేయండి, మొత్తం ప్రాపర్టీస్ ఉంటే తీసేసి షాప్లో ఉన్న స్టాక్ తీసేసి ఇచ్చేసి రీగా మళ్ళీ ఒక్క 4 నెలలు అసలు దేని జోలికి వెళ్ళకండి, బిజినెస్ జోలికి వెళ్ళకండి. ఉన్నారా, తిన్నారా, పడుకున్నారా అంతే. రెంటెడ్ హౌస్ అయితే ఎలాగమ్మా మరి మేము ఎలాగా మరి బిజినెస్ చేయకపోతే రోజు గడవాల్సిందే కదా అంటే కరెక్టేనండి, రోజు గడవాల్సిందే. ఆల్రెడీ మీకు ఇంట్లో చెప్పాను కదా గోల్డ్ ఉందని అని చెప్పారు కదా, ఆ గోల్డ్ తీసేసి గోల్డ్ ఎంత వస్తుందో చూడండి, ఒక 2 లక్షలు వస్తుందా గోల్డ్, ఓకే 1 లక్ష రూపాయలు పక్కన పెట్టుకోండి. ఉన్న 1,00,000 రూపాయలు మీరు ఈ 5 నెలలు తినండి, మనసు ప్రశాంతంగా అవుతుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా అయిందో వెంటనే అప్పుడు ఏ బిజినెస్ చేస్తే, మీకు బిజినెస్లో అనుభవం ఉంది కాబట్టి ఏ బిజినెస్ చేస్తే మార్కెట్ ఎక్కుతుంది, మార్కెట్ని ఎలా ఎక్కించాలనేది ఆలోచన వస్తుంది. అప్పుడు ఈ దాచిపెట్టుకున్న 1,00,000 రూపాయలు పెట్టి మళ్ళీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయండి. ఈసారి మీరు అప్పు చేయకుండా బిజినెస్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం చిన్న చిన్న వ్యాపారస్తుల గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు ఏమంటారంటే, అమ్మా మేము చిన్న చిన్న వ్యాపారస్తులు ఏ రోజు తెచ్చింది ఆ రోజుకి అయిపోతుంది, ఇంకా అప్పు తీర్చలేకపోతున్నాం. ఓకే, ఏ రోజు తెచ్చింది ఆ రోజు అయిపోతుంది, అప్పు తీర్చలేకపోతున్నాం. నెక్స్ట్ కొత్తగా ఏం పెట్టాలి? మీరున్న చిన్న బిజినెస్ లో మీ స్టాక్ బయటకు వెళ్ళట్లేదు అంటే, మీకు ఇన్కమ్ రావట్లేదు అంటే అప్పు ఉన్నట్టే కదండి అర్థం. ఇన్కమ్ వస్తే అప్పు తీరుతుంది. మీకు ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్ పెరగాలంటే మీ షాప్ లో ఇంకా కొత్త స్టాక్ ఏం పెట్టాలి, కొత్తగా ఇంకొకటి దానికి ఏం యాడ్ చేయాలి, ఏమేమి దాంట్లో యాడ్ చేసుకుంటూ వెళ్తే మీ బిజినెస్ పెరుగుతుంది, ప్రజెంట్ మార్కెట్లో ఏ ఏ బిజినెస్ బాగుంది, ఏ బిజినెస్ ముందుకు వెళ్తుంది, ఒకసారి దాన్ని వెరిఫై చేయండి. వెరిఫై చేసి నాలుగు చూడండి, తిరగండి, 4 రోజులు షాప్ కట్టేయండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళి బయట ప్రపంచాన్ని చూడండి, ఏ బిజినెస్ బాగుంది, దీనికి సైడ్ బిజినెస్ ఏం చేద్దాం, నెక్స్ట్ లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళతో ఏం చేపిద్దాం అని మీరు మీ భార్య కూర్చుని మాట్లాడుకుని ఒక కొలిక్కి వస్తే మీ అప్పులు కూడా తీరిపోతాయి. ఈ రకంగా మీరు అప్పులు తీర్చడం చాలా ఈజీగా తీర్చొచ్చండి. అందరు బంబేలు పడిపోయి ఈ అప్పులతోటి కింద మీద పడిపోయి చాలా మంది సూసైడ్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు రైతుల గురించి మాట్లాడతానండి. రైతులు చాలా మంది సూసైడ్స్ చేసుకుంటున్నారు, పంట సరిగ్గా రాలేదనో, ఇంకా గిట్టుబాటు ధర రాలేదనో, లేదంటే పంట పండలేదనో సూసైడ్స్ చేసుకుంటున్నారు. అన్న రైతన్న, మీరు ఎప్పుడు సూసైడ్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకున్న బలం మాకుంటే మేము రాజ్యాలే ఏలేదు. మీకు అంత బలం ఉంది, మీ బలం మీకు తెలియట్లేదు అంతే. ఏంటి చిన్న ఒక్కరోజు పొలం మీద పంట రాకపోతే చచ్చిపోతారా? చచ్చిపోతే మీ పొలం ఏమన్నా మీకు చచ్చిపోయాక ఉపయోగపడుతుందండి? లేదు. మీకు ఎకరం పొలం ఉంది, అరెకరం అమ్మేయండి, మొత్తం అప్పులు తీర్చండి, ఉన్న అరెకరమే పండించుకోండి. ఎవరు వద్దంటారండి మిమ్మల్ని? లేదు. కౌలుకు తీసుకున్నారు, కౌలుకు చెప్పండి, ఇంకోండి పంట రాలేదు, లేదా మీరు వచ్చి కూర్చోండి చేలో, కూర్చుంటే మీకు పంట ఎంత వస్తుందో తెలుస్తుంది, దాళం ఎంత వస్తుందో, తొలకర ఎంత వస్తుందో వాళ్ళకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీ కమిషన్ మీరు తీసుకోండి, వాడికి వాడికి ఇచ్చేయండి, అయిపోతుంది. అంతేకాని సూసైడ్స్ మాత్రం చేసుకోవద్దండి. ఎవరు సూసైడ్స్ చేసుకుని జీవితాలను పాడు చేసుకుని వెనకాల ఉన్న వాళ్ళని అన్యాయం అయితే చేయకండి. ఎవరైనా సరే నేను ఎవరికైనా నేను ఇదే చెప్పదలుచుకున్నాను. ఇకపోతే హౌస్ వైఫ్స్ ఎలా సంపాదించాలనేది మనం గతంలో తెలుసుకున్నాం కదా. మీరు కొత్తగా నేర్చుకోండి. మీరు మీ భర్తకు బరువు కావద్దు, ఎవ్వరు కూడా బరువు కావద్దు. బరువు ఏంటంటే భర్తకు మీరు చేసేది, మీరు ఉండేది బరువు అని నేను చెప్పను, బాధ్యత. మీరు భర్తకు బాధ్యత, మీరు భర్తకి చేయూతగా ఉండండి. ఏ వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అంటారు కదా, వేడిగా ఉన్నా వేసుకోలేం, చల్లగా ఉన్నా వేసుకోలేం. కాబట్టి రెండు సమానంగా ఉన్నప్పుడు జీవితం చాలా సాఫీగా ముందుకెళ్ళిపోద్ది. రిలేషన్షిప్స్లో డబ్బుల దగ్గర గొడవలు వస్తూ ఉంటాయి. బయట భర్త ఎన్ని మాటలు పడొస్తున్నాడో మీకు తెలియదమ్మా. మీకు ఇంట్లో కూర్చుని మా ఆయన చీర కొనలేదు, మా ఆయన నగలు కొనలేదు, మా ఆయన ఇది కొనలేదు, అది చేయలేదు, ఇంట్లో టీవీ కొనలేదు, రీఛార్జ్ చేయించలేదు అనే చూస్తారు. కానీ ఆ మనిషి బయటకు వెళ్ళి ఎంత సంపాదిస్తున్నాడో, ఎవరితో ఎన్ని మాటలు పడుతున్నాడో, మీకు చెప్పకుండా ఎన్ని దాచిపెడుతున్నాడో, ఇంట్లో ఇలా అడిగితే గొడవలు అవుతాయని ఎన్ని దాచిపెడుతున్నాడో చూడండి. ప్రేమగా మాట్లాడండి, భర్తను చేరదీయండి. చేరదీసినప్పుడు తన మనసులో బాధ బయటకు చెప్పుకోగలిగినప్పుడు తను వేరే ఆప్షన్ వెతుక్కోడు, అలాగని చెప్పి వేరే తప్పు కూడా చేయడు, బయట అప్పు కూడా చేయడు. కాబట్టి ఈ రకంగా అందరూ కలిసిమెలిసి ఉండొచ్చు. ఈ రకంగా అప్పులు తీర్చుకోండి. అప్పులు అనేది చాలా చిన్న సబ్జెక్ట్ అండి. ఈ చిన్న సబ్జెక్ట్ గురించి ఎవరు ప్రాణాలు కోల్పోవద్దు. అప్పు తీర్చకపోతే చచ్చిపోవాలి అనే రూల్ ఎక్కడా లేదు. నవ్వేడేస్ అప్పు తెచ్చేసి లగ్జరీస్కి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇకపోతే లగ్జరీస్కి వద్దాం.
అండి. లగ్జరీస్కి వచ్చేసరికి లగ్జరీస్కి ఖర్చు పెట్టాలంటే మీకోసం, మీ లగ్జరీస్ కోసం మీకున్న దాంట్లో ఖర్చు పెట్టుకోండి. అప్పు చేసి లగ్జరీస్ చేయడం వల్ల మీకు ఏమన్నా బయట వాళ్ళు 10 రూపాయలు ఇస్తారా? మీ లగ్జరీ అబ్బో భలే ఉందిరా, భలే టిప్ టాప్గా ఉంది, లేకపోతే భలే ఉన్నాడురా, భలే సూట్ వేసాడురా అంటారు. కానీ అన్నవాడు ఎవడైనా మీకు 10 రూపాయలు ఇస్తాడా? సరే, సూట్ వేసుకుని అక్కడికి వెళ్ళారు, మీ గౌరవం నిలబడింది. అప్పు ఎవడు తీరుతాడు? ఆడు తీరుతాడు, వచ్చి తీర్చడు కదండి. సరే, మొగుడిని హింసించో మొగుడికి తెలియకుండానో బయట నుంచి తెచ్చి ఒక 20,000 పట్టుచీర కొనేసుకుని నగలేసేసుకుని వెళ్ళిపోయారు. ఆ 20,000 అప్పు ఎవరు తీరుస్తాడండి? మీరు తీరుతారా? బయటోడు తీరుతాడా? మీరో మీ ఆయన తీర్చుకోవాలి. అంత అవసరం ఉందా అండి మనకి? మన దగ్గర నగలు లేవు, మంచి చీరలు లేవు, ఫంక్షన్కి వెళ్ళాలి, మానేయండి వెళ్ళడం. లేదా మీరు ఎలా ఉన్నారో అలాగే వెళ్ళండి. ఎవరు యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళే యాక్సెప్ట్ చేయరు కదా. మీరు ఇంకొక రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం అయితే మీకు లేదు. కాబట్టి లగ్జరీస్ కోసం ఎప్పుడు కూడా మీరు అప్పులు చేసి లగ్జరీస్ చేయొద్దు. అప్పులు చేసి అనేది లగ్జరీగా బతకాలని అనుకోవద్దు. లగ్జరీగా బతకండి, అప్పు చేయకుండా శబాష్గా బతకండి, సంపాదించండి. ముందు మీరు సంపాదించడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా లగ్జరీ అదే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేను ఇవన్నీ ఎదుర్కొని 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 బిజినెస్లో ఎదుర్కొన్నాను, ప్రాపర్టీస్ అమ్మడంలో ఎదుర్కొన్నాను, ఒక ఉద్యోగస్తురాలుగా ఎదుర్కొన్నాను, ఒక భర్త భార్యగా ఎదుర్కొన్నాను, ఒక తల్లికి బిడ్డగా ఎదుర్కొన్నాను, ఒక అక్కకి చెల్లిగా ఎదుర్కొన్నాను, ఒక తండ్రికి కూతురిగా ఎదుర్కొన్నాను, ఒక తమ్ముడికి అక్కగా కూడా ఎదుర్కొన్నాను. ఇవన్నీ నేను ఎదుర్కొన్నవే మీకు చెప్పానండి. ఇందులో నేను ఇద్దరిని కోల్పోయాను, మా నాన్నగారిని, మా తమ్ముడిని కోల్పోయాను. వాళ్ళు ఒక్క మాట నాతో మాట్లాడి ఉంటే నేను వాళ్ళకి ఏదో ఒకటి చేద్దును, నేనైతే ఏదో ఒకటి చేద్దును. ఇంకొకటి ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, నాకు వచ్చిన ప్రాబ్లమ్స్కి, నాకున్న సమస్యలకి నేను ఈ పాటికి ఎన్నిసార్లు చచ్చిపోవాలి, ఎన్నిసార్లు కాదు ఎన్నిసార్లైనా చచ్చిపోవాలి. కానీ నేను అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయనండి, నాకు అవసరం లేదు. నాకు ధైర్యం ఉంది, బతకాలనే ఆశ ఉంది, బతికి చూపించగలననే ధైర్యం నా దగ్గర ఉంది. కాబట్టి నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇలాగే ఉండండి, అందరూ ధైర్యంగా ఉండండి, అందరూ మంచిగా ఉండండి, చక్కగా బ్రతకండి, సంతోషంగా ఉండండి. నాకు కావాల్సింది అదే. Thank you my friends. నా ఈ ఛానల్స్ చూసి మీ కంటెంట్ నచ్చితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. Thank you friends, thank you so much.
Thank you for watching my channel. Thank you all my subscribers. Thank you so much.